Hello hi అండి, welcome to my channel Dhanalaxmi silks Pochampally ikat sarees అండి. ఇందులో ప్యూర్ పట్టు సారీస్, టోటల్ హ్యాండ్లూమ్ అండి. ఇవన్నీ జీరో సైజ్ లంగాలు, లెహెంగా అంటే పరికినీలు. దసరా ఆఫర్ అండి స్పెషల్. ఇందులో zero size, medium size, free size అండి. టోటల్ 3 సైజులు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే అతి తక్కువ ధర, తక్కువ రేట్లో వస్తాయండి. ఇందులో కంచి సారీస్ ఉన్నాయండి. ఫుల్ కంచి అంటే కంచి పళ్ళు ఉంటుంది, ఇక్కత్ సారీస్ అండి. ఈ టోటల్ మనకు ఇది దసరా ఆఫర్లో ఈ స్టాక్ మొత్తం సేల్ చేయడం జరుగుతుందండి. మీకు ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే మా నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇవి చూపించేటివన్నీ మీకు ప్రజెంట్ జీరో సైజ్ లెహెంగా అండి. ఈ జీరో సైజ్ లెహెంగా అయిపోగానే మనకు నెక్స్ట్ మీడియం సైజ్ లెహెంగాలు చూపిస్తామండి. మీరు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, మా నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు ఇది తక్కువ రేట్లో వస్తాయండి, ఎందుకంటే దసరా ఫెస్టివల్ ఉంది. కావాల్సిన వాళ్ళు జర తొందరగా బుక్ చేసుకోవాలండి. ఇందులో ఏ కలర్ కావాల్సిన స్క్రీన్ షాట్ తీయండి. ఇవన్నీ జీరో సైజ్ అనమాట. ఇందులో టిష్యూ ఉన్నాయి, కడ్డీ బార్డర్ ఉన్నాయండి. మీకు తక్కువ రేట్లో వస్తాయండి. ఈ ఆఫర్ వదులుకోవద్దు. ఇవన్నీ కడ్డీ బార్డరు, జీరో సైజ్ లంగల. ఇవన్నీ జీరో సైజ్ లెహంగా. దీనికి బ్లౌజ్ ఉంటుంది, లెహంగా ఉంటుందండి. కలర్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయండి. ఇవన్నీ మీడియం సైజ్ అండి. ఇవి కడ్డీ బార్డర్ అండ్ టిష్యూ ఉంటుంది. మీడియం సైజు అంటే మినిమం 8 ఇయర్స్ 9 ఇయర్స్ వరకు వస్తాయండి. ఇవి జీరో సైజ్ అయితే 3 ఇయర్స్ లాస్ట్ అండి. ఇవన్నీ 8 ఇయర్స్ లాస్ట్. చూడండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ కడ్డీ బార్డరు అండ్ టిష్యూ. ఇవి కూడా తక్కువ రేట్లో వస్తాయండి. కావాల్సిన వాళ్ళు వెంటనే తీసుకోండి. ఇదేమో మొత్తం టిష్యూ అనమాట. దీనికి కడ్డీ బార్డర్ ఉండదు, ఇంకా తక్కువ ఉంటుంది రేటు. ఈ మూడు ఉన్నాయన్నమాట టిష్యూలో. మీడియం సైజు అంటే 8 ఇయర్స్ 9 ఇయర్స్ వరకు వస్తుంది అనమాట.
ఇవన్నీ ఫ్రీ సైజ్ లెహెంగాలు. ఇవి అడల్ట్ అనమాట, పెద్దవాళ్ళకు వస్తాయి. ఎంత ఏజ్ ఉన్నా పర్వాలేదండి. చూడండి, మొత్తం పెద్దవాళ్ళకు వచ్చే లెహెంగాలు. ఇవన్నీ మీకు తక్కువ రేట్లోనే ఇస్తామండి. హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. దసరా సందర్భంగా ఇంకా డిస్కౌంట్ చేసి ఇస్తామండి. చూడండి, ఇవన్నీ కడ్డీ బార్డర్తో ఉంటాయి. ఇందులో కొన్ని కొన్ని టిష్యూలో ఉన్నాయండి. ప్రజెంట్ ఉన్నాయని మీకు సేల్ పెట్టామండి. మీరు ఒకవేళ మీకు ఏదైనా సెలెక్షన్ అయితే మా నెంబర్కు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇవన్నీ ఆఫర్లోనే వస్తాయండి. ఇది కూడా లెహెంగానే. బ్లౌజ్ వచ్చేసి డిజైన్ వస్తుందన్నమాట. ఇది కూడా ఫ్రీ సైజ్ లెహెంగా. చూడండి, కలర్ కూడా చాలా బాగుంటుంది, బ్లూ కలర్లో. ఇవన్నీ ఫ్రీ సైజ్ లెహెంగాలండి. ఇందులో కావలిస్తే తీసుకోవాలనుకున్న వారు మా నెంబర్కు వాట్సాప్ చేయండి. పేమెంట్ డీటెయిల్స్ అవన్నీ చెప్తామండి. మీకు కొరియర్ ద్వారా, ఆన్లైన్ ద్వారా పంపిస్తామండి. ఒకవేళ మీరు షాపుకు విజిట్ చేసినా చేయొచ్చండి. మీరు ఎనీ టైం ఎప్పుడు వచ్చినా మాకు కాల్ చేయొచ్చండి. మీకు లొకేషన్ పంపిస్తాము. మాది పోచంపల్లి అండి. ఇవన్నీ ఫ్రీ సైజ్ లెహెంగాలు. ఇదేమో మనకు టిష్యూలో ఉంటుంది అనమాట. కాకపోతే డిజైన్ వచ్చేసి పటోలా డిజైన్ అనమాట. ఇది బ్యూటిఫుల్గా ఉంటుంది లెహెంగా. ఇది కూడా తక్కువ రేట్లో వస్తుందండి. పర్పుల్ కలర్లో మనకు మొత్తం లెహెంగా సూపర్గా ఉంటుంది అనమాట. ఇదేమో మొత్తం మనకు పటోలా డిజైన్, పెద్ద హెవీ డిజైన్ అనమాట. ఇది కూడా తక్కువ రేట్లో వస్తుంది. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. ఇది టిష్ అనమాట. ఇది కూడా లెహెంగా. ఇది కూడా ఫ్రీ సైజు.
ఇది జీబ్రా డిజైన్ అనమాట. ఇక్కడ నుంచి మొత్తం మనకు కంచి శారీస్ అనమాట. టోటల్ కంచి, మనకు కంచి బార్డర్తోని కంచి పళ్ళు ఉంటుంది. మధ్యలో మొత్తం డిజైన్ వస్తుంది. కొన్నిటికి బ్లౌజ్ ప్లెయిన్ ఉంటాయి, కొన్ని డిజైన్ ఉంటాయి అన్నట్టు. చూడండి, చీర చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ప్యారెట్ గ్రీన్కు పింకు బార్డర్. చూడండి, స్క్రీన్ షాట్ తీసుకొని మా నెంబర్ పంపించండి. ఇవన్నీ మొత్తం ఫుల్ కంచి. ఇవి బ్లౌజు ఇక్కత్ డిజైన్ అనమాట. ఇది ప్లెయిన్ కాదు. పళ్ళు ఏమో పుల్లు కంచి. ఇది మొత్తం పళ్ళు ఏమో పుల్లు కంచి వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుంది. శారీ మొత్తం ఇట్లా డిజైన్ వస్తుంది అనమాట. ఇవన్నీ మీకు తక్కువ రేట్లో వస్తాయండి. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఇది బ్లౌజ్ డిజైన్ అనమాట. పళ్ళు ఏమో కంచి పళ్ళు వస్తుంది. మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మా నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇది పళ్ళు వచ్చేసి పుల్లు కంచి ఉంటుంది. బ్లౌజ్ ఏమో ఇక్కత్ డిజైన్, రాజస్థాన్ డిజైన్ ఉంటుంది. మధ్యలో మొత్తం ఓవరాల్ డిజైన్ ఇలా ఉంటుంది అనమాట సారీ. ఇది గ్రీన్ అనమాట. పళ్ళు ఏమో డిజైన్, పళ్ళు ఏమో జకాట్ ఉంటుంది, full Kanchi. Blouse play ikat design. Sari మొత్తం నవరత్న డిజైన్. ఇదేమో పటోలా డిజైన్ అనమాట. పళ్ళు మొత్తం కంచి పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుంది. ఇదేమో పళ్ళు ఏమో.